నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని పత్తి పంట వేసుకున్న ప్రతి ఒక్క రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు మనకు వివరించడానికి LDC కంపెనీ తరపున వచ్చిన ఉపేంద్ర వారి ఆధ్వర్యంలో పత్తి పంట రైతులకు ఏ సమయంలో ఎలాంటి మందులు వాడాలి, లింగాకర్షణ బుట్టలు ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి అనే దానిపైన సూచనలు సలహాలు ఇచ్చిన LDC ఉపేందర్.
LDC కంపెనీ ఇది దేశవ్యాప్తంగా ఉంటుంది. సార్ మాట్లాడతారు దాని గురించి.
నమస్తే. ఈరోజు మనము LDC వారి సభ్యులతో ఉన్నాము. ముఖ్యంగా పత్తి రైతులకు ఆయన అవగాహన చెప్తారు రైతులకి. మీదేం సార్?
అందరికీ నమస్కారం. నా పేరు ఉపేందర్ రెడ్డి అండి. నేను నేను లూయిస్ డ్రైఫస్ కంపెనీ బెంగళూరు నుంచి వచ్చానండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
LDC అంటారు.
ఓకే సార్, ఇప్పుడు రైతులకి మీ నుంచి చెప్పే సహా సలహాలు.
మా కంపెనీ వచ్చేసి ఓకే. ఇప్పుడు మా ముఖ్యంగా మా కంపెనీ గురించి ఏమి ఇస్తుంది దాన్ని బట్టి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మా కంపెనీ లూయిస్ డ్రైఫస్ కంపెనీ గత మూడు సంవత్సరాల నుంచి సిఎస్ఆర్ జాగృతి అనే ప్రాజెక్ట్తో రైతులకి ఉచితంగా లింగార్షక బుట్టలు పంపిణీ చేయడం జరుగుతుందండి.
ఓకే సార్,
ఈ లింగార్షక బుట్టలు ఉపయోగం ఏమిటంటే రైతులు గులాబీ రంగు పురుగు ఒక ఉధృతిని తగ్గించడంతో పాటు మాస్ ట్రాపింగ్ అంటే పురుగు ఉధృతి ఎంత ఉంది, మనము కెమికల్స్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఈ లింగార్షక బుట్టలు వేస్తామండి.
ఓకే సార్. అసలు గులాబీ రంగు పురుగులు ఎప్పుడు పడతాయి, ఏ దశలో పడతాయి?
గులాబీ రంగు పురుగు వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల మధ్యలో ఈ లింగ గులాబీ రంగు పురుగు అనేది పడుతుందండి. దాన్ని మనం ఎలా చూసుకోవాలంటే ముఖ్యంగా ఇక్కడ చూపిస్తానండి. ఇలా మనకి ఒక లైన్లో దగ్గర దగ్గర ఒక పది పూలు కానీ గుడ్డి పూలు అంటే పువ్వు ఇట్లా క్లోజ్ అయిపోయినట్టయితే మనకి ఈ మనకి గులాబీ రంగు పురుగు ఉండేది ఉధృతి మనకి మన ఫీల్డ్లో మొదలైనట్టు మనం చూసుకోవాలి.
అంటే పువ్వు క్లోజ్ అయి ఉంటే మొదటి దశ.
ఓకేనా? ఇది మొదటిది. ఈ నేను చెప్పిన లైన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మీటర్ల లైన్లో మనకి ఒక పది నుంచి పదిహేను గుడ్డు పూలు పడినట్టయితే మన ఎమ్మడి ఈ లింగార్షక పుట్టులు అనేది మనం పెట్టుకోవడం జరిగింది.
అది పెట్టుకోవడం వల్ల రైతులకి ఏం లాభం?
రైతులకు ఏం లాభం అనగా మనకి గులాబీ రంగు పురుగు అదే లింగార్షక పుట్టలో మనకి ఆడ పురుగు వాసన ఉంటుందండి. మొగ పురుగు ఏమనుకుంటారంటే ఆడ పురుగు అనే ఉద్దంతో సం కోసం వస్తుంది, ఆ ట్రాప్లో పడి చిక్కుంటుంది.
ఓకే
అట్లా మనం మూడు మూడు రోజుల పాటు మనం ఈ లింగార్షక పుట్టలు చూడ చూసినట్టయితే మనకి దగ్గర దగ్గర ఎనిమిది నుంచి ఎనిమిది ఎనిమిది రెక్క పురుగులు పడతాయి. అట్లా మూడు రోజులకి ఇరవై నాలుగు రెక్క పురుగులు పడినట్టయితే మనము రైతులు మందులు పిచికారీ చేసుకొని వస్తాం.
ఓకే సార్, మీరు చెప్పినట్లు లింగార్షక బుట్టల వల్ల పురుగులు అవి ఎర్ర పురుగులు పోతాయి. అప్పుడు రైతులు ఎలాంటి మందులు వాడాలి?
ఇప్పుడు నేను చెప్పినట్టయితే నలభై ఐదు నుంచి మనం ఇది చూసాక ఇరవై నాలుగు రెక్క పురుగులు ఉన్నట్టయితే మనం నలభై ఐదు నుంచి తొంభై రోజుల లోపల క్వినాల్ఫస్, క్లోరోఫెరిఫాస్, ప్రొఫెనోఫాస్ రెండు రెండు point milli litre per litre of water మాత్రం మందులు పిచికారీ చేసుకోవాలి.
అంటే ఎన్ని సెంట్లకి ఎన్ని?
ఒక ఎకర్కి ఒక ఎకర్కి ఒక లీటర్ నీళ్ళల్లో టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మనం యాడ్ చేసుకొని మందులు పిచికారీ చేసుకోవాలి.
ఒక ఎకరా ఒక ఎకరా
ఈ తొంభై రోజుల లోపల మాత్రమే. ఒకవేళ పురుగు లైక్ గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గలేదు, కాయలో కూడా పురుగు ఉధృతి ఎక్కువ అయినట్లయితే మనం తొంభై రోజుల తర్వాత డెల్టా మెథ్రిన్, సైపర్ మెథ్రిన్ ఇటువంటి హైపర్ పారాథ్రాయిడ్స్ ఈ ఈ మందులు వాడుకోవాలి. తొంభై రోజుల లోపల మాత్రం ఈ మందులు వాడకూడదు. ఎందుకంటే తెల్లదోమ ఉధృతి ఎక్కువై పంట ఇంకా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది.
నాశనం అయ్యే అవకాశం. ఓకే సార్, ఇప్పుడు కాయల్లో పురుగులు పట్టినట్ల రైతులు ఎలా తెలుసుకుంటారు?
అది ఇప్పుడు మీకు చెప్పానండి, గో గుడ్డు పూలు ఉన్నైతే మనం ఈ లింగార్షక బుట్టలు పెట్టుకొని చూసుకోవచ్చు.
ఓకే
ఇంకొకటి మనకి కాయలు వచ్చేసి
సరే,
ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాయ ఉంది కదండి, ఈ కాయలో మనకి ఇక హోల్లా ఉంటుంది.
అవును సార్,
ఈ హోల్లా ఉన్నప్పుడు ఎం షేప్లో మన రైతులు చూసుకొని దగ్గర ఒక పది కాయలు తీసుకొని ఓ పది కాయలు ఓపెన్ చేసినట్టయితే ఒక ఒక కాయలు వచ్చేసి మనకి నాలుగు లాకుల్స్ ఉంటాయండి. మూడు లాకులు అలా డ్యామేజ్ అయినట్టయితే అంటే పది కాయల్లో ఒక ఐదు ఆరు కాయలు డ్యామేజ్ అయినట్టయితే మనం చెప్పిన ఈ మందులు ఖచ్చితంగా రైతులు పిచికారి చేసుకోవాలి.
పిచికారి చేయాలి.
లేకుంటే పత్తిలో
అంటే కాయలు ఓపెన్ చేసినప్పుడు అందులో డ్యామేజ్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ మందు అయితే వాడాలి.
ఖచ్చితంగా మన మందులు చెప్పిన సైపర్మెత్రిన్ కానీ డెల్టా మెత్రిన్ కానీ ఈ మందులు ఖచ్చితంగా వాడాలి. లేకపోతే రైతులు ఈ గులాబీ రంగు పురుగు వల్ల ఉధృతి ఎక్కువై పంట దిగుబడి ఇంకా ముప్పై నుంచి ముప్పై శాతం వరకు దిగుబడి తగ్గే అవకాశం ఉంది.
ఓకే సార్, ఇంకోటి సార్, ఈ లింగార్చన బుట్టాలు అనేది ఎన్ని రోజులు వాడాలా, ఎన్ని నెలలు వాడాలా, అది ఎట్లా దాని గురించి?
ఓకే, మన ఈ లింగార్షక బుట్టలు రెండు టైప్స్ ఉన్నాయండి. మామూలుగా ఈ ల్యూర్ వచ్చేసి వేరే కంపెనీలు ఇచ్చినట్టయితే కంపెనీ వాళ్ళు దగ్గర దగ్గర ఒక ఫిరమోన్ ట్రాప్ ముప్పై ముప్పై రూపాయలు తీసుకుంటారండి. వాళ్ళ ల్యూర్ వచ్చేసి ఒక ముప్పై రోజులు మాత్రమే లైబిలిటీ ఉంటుంది.
ఓకే,
బట్ మన కంపెనీ ప్రొవైడ్ చేసే జైగాన్ ట్రాప్స్ ల్యూర్ వచ్చేసి రెండు నెలల వరకు మనకి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
సో మనకి ఈ రెండు నెలలు ఏంటంటే మనకి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల లోపల మనం ఈ లింగార్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకి రెండు నెలలు టైం గ్యాప్ ఉంది. సో మనకి ల్యూర్ అనేది ఉపయోగపడుతుంది. అదే సో రైతులందరూ మేము ఇచ్చే ఈ ఉచితంగా ఇచ్చే లింగార్షక బుట్టలు తీసుకొని మంచి దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాను.
సరే సరే, ఇప్పుడు లింగార్చన బుట్టలు మీరు ఉచితంగా ఇస్తున్నారు అంటే ప్రపంచం మొత్తం ఇయ్యలేరు కదా, కొంతమంది రైతులకి అయితే మీ ద్వారా ఇస్తారు. మళ్ళీ ఇప్పుడు రైతులు ఉచిత లింగార్చన బుట్టలు లేకున్నా రైతులు దీన్ని ఎలా కొనుక్కోవాలా, ఎంత పడుతుంది దీని ధర?
ఈ మామూలుగా అయితే ఒక ఫిరమోన్ ట్రాప్ వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుందండి. మేము ఉచితంగా ఇచ్చే రైతులకు అందరికీ ఇవ్వలేము, అందరికి తెలుసు.
అది
కానీ ఇచ్చే రైతులు వాళ్ళకి LDC కంపెనీ వాళ్ళు వచ్చారు, ఉపేందర్ రెడ్డి గారు వచ్చారు, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం తిరిగి పత్తి పంట గురించి మంచి దిగుబడులు పొందాలని వాళ్ళు చెప్తున్నారు.
ఉద్దేశంతో.
మిగతా మిగతా వాళ్ళకు కూడా ఈ లింగార్షక బుట్టలు ఒక ఉపయోగం, దాని గురించి మిగతా రైతులు కూడా చెప్పి వాళ్ళు మా మా అంత సాధ్యమంతా మేము సాయం చేస్తాం. వాళ్ళు తీసుకొని లింగార్షక బుట్టలు ఫీల్డ్లో పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఒక పాయింట్ ఇక్కడ ఏం నోట్ చేసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పది రైతులకి ఇస్తాం, ఒక ఇరవై ఎకరాల్లో ఒక ఐదు మంది ముగ్గురు రైతులు పెట్టుకుంటారు. పెట్టుకున్న వాళ్ళకి కొంచెం ఉద్ది తగ్గిందని వాళ్ళు స్ప్రే చేసుకుంటారు. కానీ మిగతా వాళ్ళు ఫీల్డ్స్ ఎవరు పెట్టుకోలేదో వాళ్ళకి ఈ గులాబీ రంగు పురుగు ఉద్ధృతి అనేది వాళ్ళకి ఇంకా ఎక్కువై వాళ్ళ దిగుబడి ఇంకా తగ్గుతుంది.
తక్కువ
సరే, ఇంకోటి ఇంకో పాయింట్ ఏమి నోట్ చేసుకోవాలంటే, ఇది ఇలా ఎఫెక్ట్ అయిన ఫీల్డ్స్ మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళు వేస్తే మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. క్లైమేట్ అనేది ఈ పీబీడబ్ల్యూ క్లైమేట్ హ్యూమిడిటీ హ్యూమిడిటీ వాతావరణంలో పీబీడబ్ల్యూ అనేది ఇన్ఫెస్టేషన్ ఎక్కువ అవుతుంది, ఇంకా ఉద్ధృతి అనేది ఎక్కువ అవుతుంది.
చెయ్యి.
సో రైతులందరూ ఈ లింగాకర్షక బుట్టలు అందరూ వాడాలని ఆశిస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు రైతులు వర్షాకాలము వర్షం ఎక్కువ పడుతుంది, దీనివల్ల పంటకు నష్టం ఏమైనా జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు మన క్రాప్ చూసుకుంటే మనము దగ్గర దగ్గర పూత నుంచి కాయ దశలో ఉందండి. దగ్గర దగ్గర ఒక డెబ్బై ఐదు రోజుల నుంచి తొంభై ఐదు వంద రోజుల పై వరకు ఉంది. అంటే అంటే బేస్డ్ ఆన్ వర్షాలు ఎప్పుడు పడ్డాయో కొన్ని చోట్ల వచ్చి దగ్గర దగ్గర అరవై శాతం మే మూడో వారంలో పడినాయి. తర్వాత జూన్ రెండో వారంలో మన బెట్ట భూములు పడ్డాయండి. దగ్గర దగ్గర యావరేజ్గా పూత నుంచి కాయ దశలో ఉంది.
వచ్చింది.
ఈ కాయంలో మనము బోల్ బస్టింగ్ కాయ పైలే సమయంలో వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకి కాయ వచ్చేసి కుళ్ళిపోయే అవకాశం ఉంది. సో రైతులందరూ ఈ కాయ కుళ్ళిపోకుండా copper oxychloride two point five grams per litre of water ఈ స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి మన కేవీకే బన్వాసిలో సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి రైతులకు ఉచితంగా ఇస్తున్నారు. అవి కూడా ఉపయోగపడి అవి స్ప్రే చేసుకుంటే ఈ కాయ కుళ్ళు అనేది మనం రాకుండా చూసుకోవచ్చు.
ఓకే సార్, మీరు చెప్పినారు ఇప్పుడు ఉచితంగా రైతులకి మందులు ఇస్తున్నారు కొన్ని అని, అవి బన్వాసిలో ఒకటే ఇస్తారా లేదంటే ఎక్కడెక్కడ ఇస్తారు?
అవి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ మాత్రమే ఇస్తారండి.
ఓకే,
లేకుంటే రైతులు అవి కావాలనుకుంటే మన పురుగు మందుల షాప్లో కొనాల్సిందే. బట్ మనం ఆల్రెడీ మనం వాళ్ళ మీటింగ్ పెట్టాం కాబట్టి ఆల్రెడీ బన్వాసిలో మనం కంబైన్ చేస్తున్నాం కాబట్టి రైతులకి ఒక సరే ఒక వంద మంది రైతులకి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉంది, కొనాల్సింది.
ఉచితంగా ఇస్తారు, లేదంటే అమౌంట్ పెట్టి కొనాల్సిందే.